మిత్రులారా, ఈరోజు జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో పేపర్ ఎలా వచ్చింది, అందులో వచ్చినటువంటి క్వశ్చన్స్ అనేటువంటిది ఏ రకంగా అడిగారు అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు జరిగినటువంటి దాంట్లో ఫస్ట్ అయితే క్వశ్చన్స్ కొన్ని తెలుసుకున్న తర్వాత ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఎలా వచ్చింది ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఈరోజు ఉన్నటువంటి ఈ ఎగ్జామ్లో మనకు సైకాలజీలో క్వశ్చన్స్ ఏ రకంగా అడిగారు అనేటువంటిది పూర్తిగా తెలుసుకునే ముందు ఒక్కసారి మనం చూసినట్లయితే తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా శిరోపాదాభివృద్ధికి వికాసానికి సంబంధించిన కింది వాటిల్లో సరైన వాక్యాన్ని గుర్తించండి అనేటువంటిది అడిగారు. శిరోపాదాభివృద్ధి అనేటువంటిది అడిగారు కాబట్టి తల నుండి నడుము కాళ్ళ వరకు అనేటువంటిది మనకు ఆన్సర్ అవుతుంది. అదే రకంగా మొదట నేర్చుకున్న కృత్యం ఇంకొక కృత్యానికి నేర్చుకోవడంలో ఆటంకం ఏర్పరిచింది అనేటువంటిది, అంటే మొదట నేర్చుకున్న దానికి ఇంకొకటి దానికి ఆటంకం ఏర్పరిచింది, ఇది తిరోగమనం అవుతుందా పురోగమనం అవుతుందా అనేటువంటిది కామెంట్ చేయండి. అదేవిధంగా సౌధాముని అంటే అర్థం ఏమిటి, ఇది కూడా ఈజీ బిట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. దుఃఖాగ్ని అలంకారం ఏమిటి అనేటువంటిది రావడం అనేటువంటి జరిగిందంట. అదే రకంగా దున్న ఇద్దాసు తత్వాల సంపాదకులు ఎవరు, వనజము అనేటువంటి దానికి అర్థము ఏమిటి, వనజము అంటే నేను అనుకుంటా అడవి అనేటువంటిది. నఖాలు అంటే అర్థం ఏమిటి, స్వర్గం. అదే రకంగా ఇక్కడ ఈ ప్లస్ కడ ఇక్కడ అనేటువంటిది ఏ సంధి. ఆమె ముఖం చంద్రబింబం వలె ఉంది, ఇందులో ఉపమేయం ఏమిటి, ముఖమా చంద్రబింబమా అనేటువంటిది కామెంట్ చేయండి. అదే రకంగా కృష్ణ అంటే అర్థం ఏమిటి, తృష్ణ తృష్ణ అంటే అర్థం ఏమిటి, కోరిక. అదేవిధంగా నూరు పద్యాల కంటే యజ్ఞము మేలు, నూరు నదుల కంటే బావి మేలు, నూరు బావుల కంటే సత్యవాక్కు మేలు అనే పద్యం గురించి ఈరోజు రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా సిద్ధేశ్వర చరిత్ర ఎవరిది అనేటువంటిది అడగడం జరిగిందంట. అదేవిధంగా అల్యూమినియం ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది అనేటువంటిది, ఇది ఈజీ క్వశ్చన్, ఇది కూడా అడిగారు. దున్న ఇద్దాసు నడిపిన పత్రికలు ఏది, ద్విపాద పాఠ్యాంశం గురించి కూడా క్వశ్చన్ రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా రాజ్యసభ గురించి లోక్సభ గురించి కొన్ని క్వశ్చన్స్ రావడం అనేటువంటి జరిగింది. లేత ఆకుపచ్చ రంగు దేనిని సూచించును, గడ్డి భూములు అనుకుంటా దాదాపు. ఇంద్రగణాల గురించి కూడా ఈరోజు క్వశ్చన్స్ రావడం అనేటువంటి జరిగింది. దేశభక్తి ఏ సమాసం, ఒకసారి ఇవన్నీ నేను చదువుతున్నాను కదా, వీటికి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి దయచేసి. అదేవిధంగా దుఃఖానాన్ని ఏ అలంకారం అనేటువంటిది ఇచ్చారంట. పర్ఫార్మెన్స్ పరీక్షకు సంబంధించింది సరికానిటువంటిది ఏది అనేటువంటిది ఇచ్చారంట. మొదటిసారి మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థి రెండోసారి రెండో ర్యాంకు రావడంతో ఇంటికి వెళ్ళి అమ్మని పిలిచి అమ్మ వడిలో తలదాచుకున్నాడు. ఇది ఏ రక్షణ తంత్రం, ఏ రక్షణ తంత్రం అవుతుంది, ప్రతిగమనం కావచ్చు దాదాపుగా. సో ఇట్లాంటివి చాలా క్వశ్చన్స్ అయితే అంటే వచ్చినాయి, కాకపోతే ఇప్పటి వరకు గుర్తున్నటువంటివి చాలామంది పంపించారు మన యొక్క ఆస్పిరెంట్స్. సో ఏది ఏమైనా మిత్రులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, అప్లికేషన్ బిట్స్ అనేటువంటిది చాలా అడుగుతూ ఉన్నాడు. ఈ అప్లికేషన్ ఆధారంగానే టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి ఈరోజు చెప్పిన వాళ్ళు ఏంటంటే, సార్ మీరు మొన్న ఒక వీడియోలో చెప్పారు, ఫస్ట్ మనకు వచ్చినటువంటి సబ్జెక్ట్ చేయమన్నారు కాబట్టి టైం సరిపోయింది సార్ అని చెప్పారు. నేను కూడా మీకు చెప్పేది ఏమిటంటే ఫస్ట్ మీకు బాగా వచ్చినటువంటి సబ్జెక్టు చూజ్ చేసుకోండి, తర్వాత సెకండ్ ప్రిఫరెన్స్, దాని తర్వాత కొద్దిగా మనకు అంటే ప్రిఫరెన్స్ వన్ టూ త్రీ ఇట్లా ప్రిఫరెన్స్ తెచ్చుకోవాలి. బాగా వచ్చినటువంటిది వచ్చినటువంటిది కొద్దిగా మనకు మామూలుగా వచ్చినటువంటిది లాస్ట్లో చేస్తే టైం సరిపోతుంది. కాబట్టి ఆ రకంగా చేసుకొని మనం కొద్దిగా మార్కులు కొద్దిగా ఎక్కువ స్కోర్ చేస్తేనే మనము డిఎస్సిలో ఉద్యోగం సాధించగలం మిత్రమా. ఒకసారి ఆలోచించండి. ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏవి రావలే సార్ అంటే వాళ్ళు చెప్తూ ఉన్నటువంటి విషయం ఏంటంటే సార్ గుర్తులేవు సార్, కానీ వచ్చినటువంటి టాపిక్స్ అన్నింటిలో ప్యాసేజ్ వచ్చింది సార్ అని చెప్పారు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ప్యాసేజ్ ఫస్ట్ అయితే మీరు కామన్గా క్వశ్చన్స్ చదవండి, ఆ క్వశ్చన్లో కీవర్డ్ అండర్లైన్ చేసుకోండి, తర్వాత ప్యాసేజ్ చదవండి అని చెప్పాను. తర్వాత ఆపోజిట్ వర్డ్స్, సినానిమ్స్ వచ్చాయి సార్. తర్వాత కామన్గా జనరల్ గ్రామర్లో ఉన్నటువంటి active voice, passive voice, degrees of comparison, అదేవిధంగా question tag, articles, prepositions, tenses, వీటి వీటిపైన క్వశ్చన్స్ రావడం అనేటువంటిది జరిగింది సార్ అని వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఇంగ్లీష్కి సంబంధించినటువంటి మన ఛానల్ అయినప్పటికీ మీరు క్వశ్చన్స్ పంపిస్తేనే నేను మీకు తిరిగి పంపించడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఇంకా ఏమైనా క్వశ్చన్స్ మీకు గుర్తున్నవి ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఆస్పిరెంట్స్ క్వశ్చన్స్ పంపించమంటే సార్ గుర్తులేవు సార్ అని చెప్తున్నారు. సో ఏది ఏమైనా తప్పకుండా పంపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు పంపించిన క్వశ్చన్లే నేను మరికొందరికి షేర్ చేస్తున్నాను కాబట్టి తప్పకుండా మన యొక్క ఛానల్ అనేటువంటిది ఒక ప్లాట్ఫామ్ లాంటిది. నాలెడ్జ్ని షేర్ చేసుకోవడానికి ఈ ప్లాట్ఫామ్ను మనందరం కూడా ఉపయోగించుకొని మన జీవితంలో స్థిరపడే విధంగా అందరి యొక్క గమనం కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ లైక్ చేసుకోండి. అదేవిధంగా మన యాప్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.